అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. 3 రోజుల Mahanadu అంగరంగ వైభవంగా ముగిసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ సారథ్యంలోని జనసేన బీజేపీ కలయికతో ఎంత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందో చర్చించాం. పార్టీ భవితవ్యం గురించి కూడా చర్చించడం జరిగింది. నేతల మధ్య ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించింది ఈ Mahanadu. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి Mahanadu ఏం సందేశం ఇచ్చింది, దీనిపైన మాట్లాడదాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
Mahanadu Andhra రాష్ట్ర ప్రజలకు ఏం సందేశాన్ని ఇచ్చింది?
తెలుగుదేశం పార్టీ కడప Mahanadu అటు పార్టీ శ్రేణులకు ఇచ్చినటువంటి సందేశం ఏంటి, కేడర్కి ఇచ్చినటువంటి సందేశం ఏంటి, ప్రజలకి వాళ్ళు ఇచ్చిన మెసేజ్, లేకపోతే ప్రత్యర్థులకి వాళ్ళు ఇచ్చిన హెచ్చరిక, ఆ ఉన్నటువంటి ఆ పొత్తు, ఆ విపక్షాల మధ్య ఐక్యతకి వాళ్ళు ఇచ్చిన దిక్సూచి, పొరుగు రాష్ట్రాల్లో అనుమానాలని నివృత్తి చేయటం. అంటే ఇప్పుడు కేంద్రం గత సంవత్సర కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చిన సహకారం, అమరావతికి ఒక 15,000 కోట్లు, పోలవరానికి 12,000 కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్కి 13,500 కోట్లు, అటు రైల్వే ప్రాజెక్టులు కానీ లేకపోతే ఈ రోడ్డు ప్రాజెక్టులు కానీ, అంటే పెట్టుబడులు ప్రధాని రెండుసార్లు ఆంధ్రప్రదేశ్కి ఈ సంవత్సరంలో రావడం, శంకుస్థాపనలు చేయడం, ఒకచోట 2 లక్షల కోట్లతో, ఒకచోట 1,00,000 కోట్లతో, రేపొద్దున మళ్ళీ విశాఖ వస్తున్నారు, ఆ యోగా అంటే కేంద్రం ఇస్తున్నటువంటి సహకారానికి ధన్యవాదాలు చెప్పడానికి Mahanadu ఒక వేదిక. అట్లాగే కూటమి, అటు కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ, ఆ మూడు పక్షాలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఐక్యతని చాటి చెప్పిన వేదిక. ఎందుకంటే లోకేష్ మాట్లాడుతూ ఏమన్నారు, విడాకులు ఉండవన్నారు, మిస్ఫైర్ ఉండదన్నాడు, క్రాస్ ఫైర్ ఉండదన్నాడు. ఆ మూడు మాటలు ఎవరిని ఉద్దేశించి అంటే ఈ కూటమి మరో 15 ఏళ్ళు ఉంటుందని పవన్ కళ్యాణ్ గతంలో చెప్పటం, ఇంకో 10 ఏళ్ళు ఈయనే సీఎం, చంద్రబాబే సీఎం అని స్టాంప్ వేసింది ఎవరు? పవన్ కళ్యాణ్. అంటే తెలుగుదేశం జనసేన పొత్తుని మీరు భగ్నం చేయలేరు అని ప్రత్యర్థులకు హెచ్చరిక, అక్కడ ఉన్న పార్టీ శ్రేణులకు కేడర్కు ఒక మెసేజ్. విడాకులు ఉండవు, మిస్ఫైర్ ఉండదు, క్రాస్ ఫైర్ ఉండదు అంటే అక్కడ ఎంతో ఒక అర్థం, ఒక భావావేశం. ఇప్పుడు అదే కాదు మీరు అన్నారు ఏంటి అసలు కార్యకర్తలకు ఇచ్చిన సందేశం ఏంటి? ఇవాళ కోవర్టుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చంద్రబాబు Mahanadu వేదికపై నుంచి చేసినటువంటి ఆ ఆందోళన కావచ్చు, ఆ హెచ్చరిక కావచ్చు. అంటే వైసీపీ నుంచి కోవర్టులు తెలుగుదేశంలోకి వచ్చారు, వస్తున్నారు.
కొన్ని సంఘటనలు కూడా ఆయన ప్రస్తావించారు. వివేకానంద రెడ్డి హత్య కేసు దగ్గర నుంచి అసలు ఎంతో అప్రమత్తంగా ఉన్న తానే మోసపోయానంటూ, తననే నమ్మించారంటూ ఆ వీరయ్య చౌదరి హత్య, లేకపోతే ఆ గుళ్ళపాడు జంట హత్యలు, ఎలా వైసీపీ నుంచి ఎన్నికలకు ముందు వచ్చిన వాళ్ళు ఇక్కడ టార్గెట్ ఎలిమినేట్ చేస్తున్నారు. అంటే దశాబ్దాలుగా ఈ పార్టీని వెన్నంటి జెండా మోసిన వాళ్ళని వాళ్ళు ఎలా అడ్డు తొలపిస్తున్నారు, తప్పిస్తున్నారు. ఇది వాళ్ళ ఒక మెసేజ్. ఏది నాయకులకు హెచ్చరిక, ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, చేరికలను స్క్రీనింగ్ చేయండి, ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకోబాకండి, వచ్చేవాడు ఎందుకు వస్తున్నాడు, ఇక్కడ ఏమి అలజడి సృష్టించాలన్న కుట్రతో వస్తున్నాడు, ఇవాళ మీలో ఒక రకమైనటువంటి జాగ్రత్త పెరగాలని సాక్షాత్తు అధినేతే ఇచ్చిన సూచన. అదే కాదు, లోకేష్ మాట్లాడుతూ ఏది ప్రత్యర్థులకు హెచ్చరికలు. ఇవాళ మహానాడు ఇవాళ కడపలో పెట్టడం, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళడం, అటు అవినాష్ రెడ్డో లేకపోతే జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డో అంజాద్ బాషా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం, ఏంటి కరోనాలో మహానాడు పెడతారా వీళ్ళు? ఈ మారంగానే జనం అడిగే క్వశ్చన్, కరోనాలో లోకల్ బాడీ ఎలక్షన్ మీ వాడేట పెట్టాడు, అప్పుడు ఇంకా కరోనా మహమ్మారి తీవ్రత విపరీతంగా.
వాళ్ళు ముఖ్యంగా ఆగ్రహం వ్యక్తం చేసేది వైఎస్ఆర్ బొమ్మల చుట్టూ కూడా పసుపు జెండాలు కట్టారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు వాళ్ళు.
దానికి వీళ్ళు ఇచ్చే సమాధానం ఏంటి? గతంలో మీరు ఎన్టీఆర్ విగ్రహాల చుట్టూ మీ వైసీపీ జెండాలు కట్టలేదా? ఇందిరాగాంధీ విగ్రహాల చుట్టూ తెలుగుదేశం జెండాలు కట్టలేదా? అసలు విగ్రహాలు ఉన్నదే అందుకు. వీళ్ళ దృష్టిలో ఏది ఏ రాజకీయ పార్టీ అక్కడ పండగ చేసుకున్నా ఆ విగ్రహం ఎవరిది అనేది వాళ్ళకి అనవసరం, కట్టామా లేదా. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆధారం కావాలి, ఒక స్తంభం కావాలి, విగ్రహమే వాళ్ళకి స్తంభం. ఇదేదో అవమానంగా, రాజశేఖర రెడ్డికి అవమానంగా వీళ్ళేదో చిత్రించడం, అది కూడా బూమ్ రాంగ్ అయింది. ఇప్పుడు ఇందిరాగాంధీ కన్నా గొప్ప నాయకుడేం కాదు కదా, ఇందిరాగాంధీకే మరి ఆ విగ్రహానికే వీళ్ళు తోరణాలు కడుతున్నప్పుడు ఇది వాళ్ళ ఫ్రస్ట్రేషన్ని తెలియజేసింది. ఏది ఈ తోరణాల గోల కావచ్చు, లేకపోతే ఈ కరోనా అని చెప్పి ఆ మాటలు కావచ్చు. ఈరోజు ఇక్కడ మనం తీసుకున్నట్లయితే వాళ్ళు ఒక సూపర్ 6 అనౌన్స్ చేశారు. అటు ప్రభుత్వంలో ఆల్రెడీ సూపర్ 6 ఏది హామీలు ఇచ్చారు. ఇక్కడ పార్టీలో సూపర్ 6 వాళ్ళ చర్చనీయాంశం. ఏది కార్యకర్తే అధినేత, అది తెలుగుదేశం పార్టీలో ఉన్న బ్యూటీయే అది. ఏది క్యాడర్ సుప్రీం, అసలు కార్యకర్తే డిసైడ్ చేస్తాడు అధినేతని.
ఇప్పుడు చంద్రబాబు ఏదన్నా ఎవరినన్నా కలిశారనో, లేకపోతే ఆయన ఎవరికన్నా పోస్ట్ ఇచ్చారనో, ఏదో పోస్ట్ ఇవ్వబోతున్నారనో తెలియగానే వీళ్ళు ఒక పోస్ట్ పెట్టేస్తారు <laughs> వాట్సాప్లో. వాడు పలానా జగన్ మనిషి, వీడు పలానా అవినాష్ రెడ్డి మనిషి, అతనికి పోస్ట్ ఎట్టా ఇస్తారు, ఆగిపోతాయి ఆ పోస్టులు. అంటే ఇవాళ కేడరే శాసిస్తున్నాడు, అధినేత పాటిస్తున్నాడు ఈ పార్టీలో.
అవును.
ఏది తెలుగుదేశం పార్టీ ఇవాళ సంస్థాగతంగా ఆ పార్టీ అంత బలంగా ఉందంటే క్యాడర్ సుప్రీం అని ఎందుకంటారు? అసలు ఆ పార్టీ పెట్టిన ఆయన్నే తీసేశారు. ఎన్టీఆర్ ఆమెనేదో వివాహం చేసుకున్నాడు, ఆమె ఇక్కడ రాజ్యాంగేతర శక్తిగా మారింది, దుష్ట శక్తి అని అప్పట్లో లక్ష్మీపార్వతి పైన అసలు ఆయన్నే మరి అధ్యక్ష పదవి నుంచి తొలగించి చంద్రబాబుని అధ్యక్షుడిగా చేసుకోవటం.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
కార్యకర్తే అధినేత అన్నది అక్కడ అన్నమాట. ఇంకేయో చేశారు ఒక 5 మిగతా ఏంటి, తెలుగు జాతి విశ్వఖ్యాతని, స్త్రీ శక్తి అని, లేకపోతే సోషల్ ఇంజనీరింగ్, సోషల్ రీఇంజనీరింగ్, సామాజిక న్యాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పైన అదే విమర్శ. ఆయనేంటి సొంత సామాజిక వర్గానికే ఒక 1000 పోస్టులు ఇచ్చాడు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం చూసుకున్నట్టయితే పరిశీలకులుగా నియమించారు ఒక 5-6 పెడితే ఏంటి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అయోధ్య రామిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇట్లా వాళ్ళనే పెట్టేసుకోవటంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం అక్కడ ప్రాధాన్యత లేకపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇది సోషల్ రీఇంజనీరింగ్. అసలు చంద్రబాబు డయాస్ మీద కూర్చున్నారనుకో అటు ఇటు చూస్తాడు.
హ్మ్.
అంటే ఏంటి, తన పక్కన మరి తన సామాజిక వర్గం వాళ్ళు ఎవరు లేకుండా ఒకవైపు బీసీని పెట్టుకుంటాడు, ఒకవైపు ఎస్సీని పెట్టుకుంటాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆయన నిన్న భోంచేస్తున్నాడు మహానాడు ఆ డైనింగ్ టేబుల్ పైన. ఎవరున్నారు ఆయనతో పాటు?
హ్మ్.
ఆయనతో పాటు ఉన్నది మరి రామాంజనేయులు ఎస్సీ, లేకపోతే అతను ఎవరు ఎంఎస్ రాజు, అనంతపురం జిల్లా ఎమ్మెల్యే ఎస్సీ.
హ్మ్.
అంటే ఆయన ఎలా తనని ప్రతి ఒక్కళ్ళు నిశితంగా గమనిస్తున్నారు.
హ్మ్.
అంటే నాయకుడు అనేవాడు చూసుకోవాల్సింది అదే.
రైట్.
ఇవాళ పాలకుడు ఎలా ఉండాలి, నాయకుడు ఎలా ఉండాలి, అసలు రాజకీయ పార్టీ ఎలా ఉండాలి, ప్రజల్లో చర్చ ఏది మహానాడు మరి క్రమం తప్పకుండా నడపటం, ప్రతి 2 ఏళ్లకు ఒకసారి, సంస్థాగతంగా అధ్యక్షుడి ఎన్నిక, ఆయన నామినేషన్, ఆయన ప్రమాణ స్వీకారం, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మచ్చుకు కూడా లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అదేంటి వన్ మ్యాన్ షో అయిపోతుంది.
హ్మ్.
అసలు అక్కడ గౌరవాధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మనే తీసేసేయటం, జగన్మోహన్ రెడ్డినే శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకోవటం, కార్యకర్తల్ని నిర్లక్ష్యం చేయడం.
హ్మ్.
ఇప్పుడు అంటున్నాడు ఏంటి, జగన్ 2.0లో కార్యకర్తలకే పెత్తనం,
అదే రియలైజ్ అయినట్టున్నాడు అది.
వాళ్ళకి సినిమా చూపిస్తా ఏదేదో అంటే అప్పటికే చేతులు కాలే.
హ్మ్.
ఇక నువ్వు ఆకులు పట్టుకునే ప్రయోజనం?
రైట్.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాటలు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే వాళ్ళు అవకాశం ఇచ్చారు. 5 ఏళ్ళు నీకు సీఎంగా అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు అది సద్వినియోగం చేసుకోకుండా మబ్బుల్లో తిరిగావు. ఏం జరిగింది? నేల మీదకు దించారు.
అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఇవాళ అతను నమ్మకాన్ని కోల్పోయాడు. అతని పరపతిని పూర్తిగా దెబ్బతీసుకున్నాడు.
రైట్.
స్వయం కృతాపరాధం. తను కూర్చున్న చెట్టు కొమ్మని తనే నరుక్కున్నాడు. అదేగా విజయమ్మని గౌరవ అధ్యక్షురాలుగా తీసేయడం అంటేనే తన కొమ్మని తను నరుక్కోవటం, అమ్మ మీద కేసు వేయటం, ఎన్సీఎల్టీలో విజయమ్మని నిలబెట్టడం ఎంత తప్పుడు పని అండి.
రైట్.
ఇవాళ అతను ఇస్తున్న సందేశం ఏంటి అంటే, హీరోయిజం అంటే కడపలో మహానాడు పెట్టడం కాదు, హీరోయిజం అంటే జగన్ని తిట్టడం కాదని నిన్న అంటాడు. ఏది హీరోయిజం?
రైట్.
తల్లిపై కేసు వేయడం హీరోయిజమా? చెల్లి ఆస్తులు మరి అన్న మింగటం హీరోయిజమా? జనం అడిగే ప్రశ్నలు. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. ఇవాళ జగన్ని జనం నకసిక పర్యంతం గమనిస్తారు. జగన్నే కాదు, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, వాళ్ళందరూ ఏంటి ఒక ఆదర్శంగా ఉండాలి, ఒక దిశానిర్దేశం వాళ్ళ క్యాడర్కి చేయాలి, ప్రజలకు ఒక సందేశం ఇవ్వాలి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో క్రెడిబిలిటీ కోసం కొట్టుమిట్టాడుతోంది. మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏమో ఇవాళ బ్రహ్మాండంగా ధ్వజస్తంభంలాగా నిలబడ్డారు. వాళ్ళు సంవత్సరంలోనే కేంద్రం నుంచి ఇన్ని పెద్ద ఎత్తున నిధులు తేవడం, వాళ్ళ హామీలు నెరవేర్చడం, ఇంకా చేయాల్సిన హామీలకు ఒక షెడ్యూల్ ఇవ్వడం, ఆ పొరుగు రాష్ట్రాల అనుమానాలు నివృత్తి చేశారని చెప్పాను. ఏది కర్ణాటకలో అక్కడ మంత్రి మా దగ్గర హాల్ మరి ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతాం అనుకుంటున్నారు, ఆయన సీనియర్ లీడరు, అసలు ఆయన అలాంటి మాటలు మాట్లాడతారని నేను అనుకోను అని ఆయన అంటే దానికి కూడా క్లారిటీ ఇచ్చాడు చంద్రబాబు. నేను అడిగింది మీ హాల్ కాదు, పెట్టబోయే రక్షణ సంస్థలు మా అనంతపురం జిల్లాలో, రాయలసీమలో పెట్టమని నేను రాజ్నాథ్ సింగ్ని అడిగానంటూ అక్కడ వాళ్ళ అనుమానం నివృత్తి చేయటం. ఇటు తెలంగాణ వాళ్ళు వీళ్ళేంటి బనకచర్ల, పోలవరం పైన వీళ్ళు గొడవ చేస్తున్నారు.
జల వివాదాలు.
మీరు ఎటువంటి గొడవ చేయాల్సిన అవసరం లేదు, మేమేమన్నా మీరు తెలంగాణ గోదావరిలో కట్టే ప్రాజెక్టులు నేను అడ్డు చెప్పానా? నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అంటూ ఇవాళ ఈ బనకచర్ల వల్ల తెలంగాణకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, సముద్రంలో పోయే నిధులు నీళ్లే మేము వాడుకుంటామని క్లారిటీ.
అవును. లేదా?
అంటే మహానాడు ఇవాళ పొరుగు రాష్ట్రాలకి ఒక అనుమానాల నివృత్తికి దోహదపడింది, కేంద్రానికి ధన్యవాదాలు తెలపడానికి దోహదపడింది, ప్రత్యర్థుల గుండెల్లో
రైళ్లు పరిగెత్తిస్తుంది. ఫైనల్గా ఈ లోకేష్ అంటే ఈ మహానాడుతో లోకేష్కి కొంత రెస్పాన్సిబిలిటీ అధికమైంది అనుకోవచ్చా?
అంటే ఇది అసలు లోకేష్ నాడు, ఇది మహానాడు, ఈ మహానాడు లోకేష్ నాడు అన్నమాట. ఎందుకంటే అతను ఇవాళ యువగళం సారథిగా మొత్తం యువతరాన్నే ఇవాళ కార్యకర్తలు లేకపోతే మహానాడు ఆ వేదిక మీద అంటే తను ఒకటే మాట అన్నాడు, సీనియర్లకు గౌరవం ఇస్తాను, జూనియర్లకి గుర్తింపునిస్తాను. ఇవాళ జోడెద్దుల మీద ఆ పార్టీ స్వారీ. ఏది ఇవాళ మనం అంటోంది అదే చంద్రబాబు 4.0లో ఇవాళ లోకేష్ కష్టం. అతను ఆ 3132 కిలోమీటర్ల పాదయాత్ర, ప్రజలతో అతని కనెక్టివిటీ, ఇవాళ అతను చేసిన ప్రసంగం, ఒక స్పష్టత, ఒక క్లారిటీ, నాయకుడు ఎలా ఎదగాలి, ఎలా ఒదిగి ఉండాలి, లోకేష్ దానికి ఒక చక్కటి ఎగ్జాంపుల్గా ప్రజల్లో ఇవాళ లోకేష్ ముద్ర అడుగడుగునా కనపడుతున్న నేపథ్యం.
పాదయాత్ర. సార్, ఫైనల్గా కడపలోనే ఎందుకు మహానాడు పెట్టారంటే ఏం చెప్తారు?
అంటే ఇవాళ అన్ని చోట్ల జరుపుకుంటూ, ప్రతి జిల్లాలో జరుపుకుంటూ ఇన్నేళ్లలో కడపలో జరపలేదు. అసలు కడప అంటే గతంలో ఒకప్పుడు ఎప్పుడో ఒకసారి గెలిచారు. అది 11 స్థానాల్లో ఒక 8 స్థానాలు తెలుగుదేశం గెలిచింది అప్పట్లో. మళ్ళా మొన్న గెలిచింది. ఏది ఉమ్మడి కడప జిల్లాలో 10 స్థానాల్లో 7 స్థానాల్లో గెలిచింది. ఈ మధ్యకాలంలో అక్కడ తెలుగుదేశం బాగా వీక్ అయింది.
ఓకే.
ఏంటి, అటు రాజశేఖర రెడ్డి కుటుంబ ప్రాబల్యం, అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్యాక్షనిజం, వీటన్నిటి వల్ల ఒక సీటు గెలిస్తే కష్టంగా ఉండేది.
రైట్.
ఏదో పొద్దుటూరు గెలిచేవాళ్ళు. అలాంటిది మరి ఇవాళ మరి వచ్చిన ఆ విజయం, కడప జిల్లాలోనే 7 సీట్లు, అసలు రాయలసీమలోనే వైసీపీని 7 సీట్లకు పరిమితం చేశారు.
చేశారు. అవును.
అందులో కడపకు కూడా వరాలు కొన్ని ప్రకటించారు. మరో 10 రోజుల్లో అక్కడ స్టీల్ ప్లాంట్ కొబ్బరికాయ కొడతానని, జిందాల్ వస్తాడని, ఎందుకంటే జగన్ జిందాల్ని తరిమేశారని విమర్శిస్తున్నాడు. అట్లాంటిది జిందాలే వచ్చి రేపొద్దున మళ్ళీ అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టడం అనేది ఇవాళ కడపకు ఒక వరం. అదే కాదు, ఆ బద్వేల్ ఆ హైవే కూడా 3,800 కోట్లు మొన్న శాంక్షన్ చేశారు. ఆ కొప్పర్తి, ఆ ఓర్వకల్, ఆ పారిశ్రామిక వాడలకి కనెక్టివిటీ వస్తుందన్నమాట.
రైట్.
ఇప్పుడు కడపకే కాదు, రాయలసీమకి వరాలు. సీమ డిక్లరేషన్ మరొకసారి చెప్పటం, 3,800 కోట్లు ఇవాళ హంద్రీ నీవా స్రవంతికి ఖర్చు పెడతాం, పోలవరం తర్వాత హైయెస్ట్ దానికే ఖర్చు పెడతామంటూ గాలేరు నగర్ని కడపకు కనెక్ట్ చేస్తాను, దానికి 1000 కోట్లు కూడా నిన్న వేదిక మీద ప్రకటించిన నేపథ్యంలో రాయలసీమలో ఇవాళ తెలుగుదేశం పార్టీకి దొరికిన పట్టు మరింత బిగించే నాడుగా దీన్ని చూడాలి ఈ మహానాడుని.
అవును. అవును. Right.
ఇవాళ రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి మరి ఆ కూకటి వేళ్లతో ఆయన పార్టీని పెకిలించే మహానాడుగా చూడాలి.
Right sir, thank you so much.